హాయ్ అండి, ఈరోజు వీడియోలో నెక్ డీప్ని బట్టి షోల్డర్కి ఫార్ములా అయితే చెప్తాను. ఇది యాక్చువల్గా అయితే నేను ఇన్స్టాగ్రామ్ పేజ్లో అయితే చూశానండి. ఎప్పటి నుంచో మీతో చెప్దాం అనుకున్నాను కానీ కుదరలేదు. సో ఈ రోజైతే మీతో షేర్ చేస్తాను. ఒకే ఒక ఫార్ములా గుర్తుపెట్టుకున్నారంటే సరిపోతుంది, ప్రతిసారి నెంబర్స్ మార్చుకోవాలన్నమాట. ఫార్ములా అనేది ఒకటే. అయితే ఈ ఫార్ములా చదువుకున్న వాళ్ళకి మాత్రమే వస్తుందా, చదువు రాని వాళ్ళ కోసం అయితే రాదా అని మాత్రం అనుకోవద్దు. సో మన దగ్గర క్యాలిక్యులేటర్ ఉంటుంది, ఖచ్చితంగా ఫోన్ ఉంటుంది. ఫోన్ లేకుండా అయితే ఎవరు లేరు. ఆ ఫోన్లోని క్యాలిక్యులేటర్ ఓపెన్ చేసామంటే ఈజీగా వచ్చేస్తుందండి. మనకి ఫుల్ షోల్డర్ ఫార్ములా ఎలా ఉంటుందంటే, ఫుల్ షోల్డర్ ఎంత ఉందో అంతా ఒకసారి గుర్తుపెట్టుకోండి. ఈ షోల్డర్ కుట్టు దగ్గర నుంచి ఆ షోల్డర్ కుట్టు వరకు ఎంత వచ్చిందో ఫుల్ షోల్డర్ రాసుకోండి. ఫుల్ షోల్డర్ తర్వాత మనకి నెక్ డీప్ ఉండాలి. నెక్ డీప్ ఎంత వచ్చింది అంటే మనం ఎంత పెట్టుకుందాం అనుకుంటున్నాము అది పెట్టుకుని దాంట్లోంచి ఒకటి మైనస్ చేయాలన్నమాట. దానికి మనం zero point two five add చేసామనుకోండి, మనకి నెక్ అనేది వచ్చేస్తుంది ఈజీగా. ఇప్పుడు నేను రాస్తాను చూడండి. ఫస్ట్ షోల్డర్ ఎంత ఉందంటే మనకి సిక్స్టీన్ ఉంది. దాంట్లో రెండో భాగం అనమాట. షోల్డర్ సిక్స్టీ ఉంటే దాంట్లో రెండో భాగం ఎనిమిది ఇంచులు ఉంది. ఎనిమిది ఇంచులు పక్కన పెట్టుకోండి. నెక్ డీప్ తొమ్మిది ఇంచులు, తొమ్మిది ఇంచుల నుంచి ఒక వన్ ఇంచు మైనస్ చేసేసి దాన్ని జీరో పాయింట్ టూ ఫైవ్ తోటి డివైడ్ చేయాలి. అప్పుడు మనకి ఫుల్ షోల్డర్ అనేది వస్తుంది. నేను చూపిస్తాను చూడండి ఇక్కడ. ఇప్పుడు నేను సగానికి ఫోల్డ్ చేద్దామంటే పేపర్ సరిపోదు, ఇదే ఫోల్డింగ్ మీద ఉందనుకున్నాం. సో దానికంటే ముందు మీతో క్లియర్గా ఒకసారి చూపిస్తాను మీకు. ఫుల్ షోల్డర్ ఫస్ట్ వచ్చేసి ఫుల్ షోల్డర్ అనమాట. దాన్ని సగం కింద మార్కింగ్ వేసుకోవాలి. అంటే పదహారు ఉంటే దాంట్లో సగం ఎనిమిది ఇంచులు. నెక్ డీప్ ఎంత ఉందో అంత రాసుకోండి first. Neck deep minus one into zero point two five, అది కామన్. నెక్ డీప్ ఒకటే మారుతూ ఉంటుంది, షోల్డర్ మారుతుంది. ఇప్పుడు షోల్డర్ నాకు ఎనిమిది ఇంచులు అనుకుందాం, సగం వచ్చేసి ఎనిమిది ఇంచులు. నెక్ డీప్ పది వచ్చింది అనుకుందాం, పదిలోంచి ఒకటి తీసేయాలన్నమాట. ఏ ఏ నెంబర్ అయినా వన్ ఇంచు తీసేసి జీరో పాయింట్ టూ ఫైవ్ అనేది యాడ్ చేయాలి. అంటే నాకు టెన్ మైనస్ వన్ తీస్తే తొమ్మిది ఇంచులు వచ్చింది. తొమ్మిది into zero point two five తోటి డివైడ్ చేస్తే నాకు అదే ఇంటూ చేస్తే మల్టిప్లికేషన్ చేస్తే నాకు టూ పాయింట్ టూ ఫైవ్ వచ్చిందనమాట. అంటే ఇప్పుడు షోల్డర్ నుంచి ఈ టూ పాయింట్ టూ ఫైవ్ అనేది తీసేసేయాలి. తీసేస్తే మనకి అప్పుడు ఫుల్ షోల్డర్ అనేది వచ్చేస్తుంది అనమాట. అంటే నెక్ డీప్ని బట్టి షోల్డర్ అనేది ఎంత వస్తుంది, పావుతక్కువ ఆరు ఇంచులు అయితే వచ్చింది. అర్థమైంది కదండి. ఫస్ట్ మీకు షోల్డర్ తెలియాలి, నెక్ డీ నెక్ డీప్ తెలియాలి. రెండే రెండు కొలతలు తెలుసుకోవాలి. ఫుల్ షోల్డరు తర్వాత నెక్ డీప్. నాకు ఫుల్ షోల్డర్ ఆరు ఇంచులు వచ్చింది, నెక్ డీప్ వచ్చేసి తొమ్మిది ఇంచులు అనుకుంటున్నాను. ఆ రెండు తెలిస్తే చాలు, ఆటోమేటిక్గా మీకు ఆ ఫార్ములా అప్లై చేశారంటే వచ్చేస్తుంది. ఇది బాగా వైరల్ అయిందండి ఇన్స్టాగ్రామ్లో. సో మీకు ఎవరికైనా చూడకపోతే సో మన ఛానల్ ద్వారా మీరు కూడా తెలుసుకుంటారని నేనైతే వీడియో పోస్ట్ చేశాను అనమాట. ఎప్పటి నుంచో మీతో చెప్దాం అనుకుంటున్నాను, కుదరలేదు. ఫస్ట్ వచ్చేసి ఫుల్ షోల్డర్ ఎంత ఉంది, ఎనిమిది ఇంచులు, అది పక్కన పెట్టండి. నెక్ డీప్ ఎంత ఉంది, తొమ్మిది ఇంచులు. తొమ్మిది ఇంచులోంచి వన్ ఇంచు తీసేయాలి. అదే మీరు పది ఇంచులు ఉందనుకోండి నెక్ డీప్, పది ఇంచులోంచి వన్ ఇంచు తీసేయాలి. ఏదైనా ఒకటే, ఓకేనా, వన్ ఇంచు తీసేయాలి. సో నేను తొమ్మిది ఇంచులోంచి వన్ ఇంచు తీసేసాను, ఒక ఇంచు తీసేస్తే ఎనిమిది ఇంచులు వచ్చింది. ఎనిమిది ఇంచులు into zero point two five, అది ఫార్ములా అనమాట. జీరో పాయింట్ టూ ఫైవ్ చేస్తే నాకు రెండు ఇంచులు వచ్చింది. ఎనిమిదిలోంచి ఇప్పుడు షోల్డర్లోంచి ఆ రెండు ఇంచులు తీసేయాలి, ఆరు ఇంచులు వస్తుంది అనమాట.
ఆరు ఇంచులు అనేది ఫుల్ షోల్డర్ అనమాట. ఇక్కడ నేను పది ఇంచులు తీసుకున్నాను అనుకోండి, ఫైవ్ పాయింట్ సెవెన్ ఫైవ్ వచ్చింది. దీంట్లోంచి మనకి చెస్ట్ సైజుని బట్టి నెక్ విడ్త్ అనేది ఇవ్వాలన్నమాట. ముప్పై ఆరో సైజ్ అనుకోండి మూడు రెండు పావు అలా ఇవ్వాలి. నలభయో సైజ్ అనుకోండి, అప్పుడు ఎంత ఇవ్వాలంటే మీరు పాతొక మూడు ఇంచులు, మిగతాదంతా కూడా చిన్న షోల్డర్ కింద వదిలేయాలి. నెక్ పైకి పెరిగే కొద్దీ షోల్డర్ పెరుగుతుందండి, కిందకి దిగే కొద్దీ మనకి ఫుల్ షోల్డర్ అనేది తగ్గుతుంది అనమాట. ఈ ఫార్ములా యూజ్ చేసి మీరు ప్రాక్టీస్ చేశారంటే ఖచ్చితంగా వస్తుంది. పక్కన నోట్ చేసి పెట్టుకోండి, ఏదైనా బుక్ పెట్టుకుని షోల్డర్ డివైడెడ్ బై టూ అంటే షోల్డర్లోంచి మనం సగాన్ సగం ఎంత వచ్చిందో అక్కడ మార్కింగ్ వేసుకోవాలి. Neck deep minus one into zero point two five అదనమాట. పైన నేను రాస్తాను చూడండి, బుక్ మీద రాస్తున్నాను చూడండి. షోల్డరు, ఆ తర్వాత వచ్చేసి neck deep minus one into zero point two five ఎంత వచ్చిందో అంత చూసుకుని దాన్ని మల్టిప్లికేషన్ చేయాలి జీరో పాయింట్ టూ ఫైవ్ తోటి. అది జీరో పాయింట్ టూ ఫైవ్ అనేది పర్మనెంట్, వన్ అనేది పర్మనెంట్. మీకు మారేదల్లా రెండే రెండు కొలతలు. నెక్ డీప్ మారుతుంది, అదేవిధంగా ఫుల్ షోల్డర్ కూడా మారుతుంది అనమాట. చూడండి, ఇలా నోట్ చేసి పెట్టుకుంటే బెస్ట్ అండి. ఓకేనా? సో మీరు కూడా ట్రై చేసి నాకు కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. దీన్ని పర్మనెంట్గా ఒక పేపర్ మీద నోట్ చేసి పెట్టుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి వీడియోస్ మళ్ళీ పెడతానే ఉంటా.